Welcome to Joshi9TV. PF ఖాతాదారులకు EPFO కీలక అప్డేట్. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పీఎఫ్ ఖాతాదారులకు కీలక అప్డేట్ ఇచ్చింది EPFO. EPFO 3.0 కింద 11 నిబంధనలు పూర్తిగా మారుతున్నాయి. నిరుద్యోగం, వైద్య చికిత్స, విద్య, వివాహం, గృహ అవసరాల కోసం ఈపీఎఫ్ నుంచి డబ్బు విత్డ్రా చేసుకోవడం మరింత సులభం అవుతుంది. కనీస సర్వీస్ కాలాన్ని 12 నెలలుగా నిర్ణయించింది. డిజిటల్ ప్రక్రియను మరింత వేగవంతం చేసింది EPFO. కొత్త నిబంధనల ప్రకారం ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన అప్గ్రేడ్ చేసిన EPFO 3.0 వ్యవస్థ కింద పాక్షిక ఉపసంహరణలకు సంబంధించి కొత్త ఏకరీత నియమాలను అమల్లోకి తీసుకొచ్చింది. ఈ మార్పులు సభ్యులకు మరింత సౌలభ్యం, స్పష్టత, వేగవంతమైన సేవలను అందించాలనే లక్ష్యంతో తీసుకొచ్చినవిగా EPFO తెలిపింది. ఈ నిర్ణయాన్ని EPFO అత్యున్నత నిర్ణయాధికారి సంస్థ అయిన సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఆమోదించగా, అక్టోబర్ 13న కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మండావియా అధ్యక్షతన జరిగిన సమావేశంలో దీనికి గ్రీన్ సిగ్నల్ లభించింది. కొత్త నిబంధనల ప్రకారం ఉద్యోగం కోల్పోయిన సందర్భంలో ఈపీఎఫ్ విత్డ్రా విధానంలో భారీ మార్పులు తీసుకువచ్చింది. ఇప్పటి వరకు ఉద్యోగం కోల్పోయిన తర్వాత నెల వరకు 75%, 2 నెలల తర్వాత మిగిలిన 25% విత్డ్రా చేసుకునే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు EPFO 3.0 కింద సభ్యులు ఉద్యోగం కోల్పోయిన వెంటనే తమ ఈపీఎఫ్ బ్యాలెన్స్లో 75% తీసుకోవచ్చు. అయితే మొత్తం 100% విత్డ్రా చేసుకునేందుకు 12 నెలల నిరంతర నిరుద్యోగం అవసరం ఉంటుంది. ఉద్యోగం కోల్పోయిన తర్వాత పెన్షన్ విత్డ్రా విషయంలో కూడా మార్పులు చేశారు. గతంలో ఉద్యోగం కోల్పోయిన 2 నెలల తర్వాత పెన్షన్ ఉపసంహరణకు అవకాశం ఉండేది. కొత్త నిబంధనల ప్రకారం సభ్యులు ఇప్పుడు 36 నెలల నిరంతర నిరుద్యోగం తర్వాత మాత్రమే పెన్షన్ మొత్తాన్ని ఉపసంహరించుకోగలరు. లాకౌట్ లేదా మూసివేత పరిస్థితుల్లో గతంలో ఉద్యోగి వాటా లేదా మొత్తం డిపాజిట్లో 100% వరకు మాత్రమే ఉపసంహరణకు అవకాశం ఉండేది. ఇప్పుడు కొత్త నియమాల ప్రకారం ఉద్యోగులు తమ ఈపీఎఫ్ కార్పస్లో 75% వరకు తీసుకోవచ్చు. మిగిలిన 25% ఖాతాలో తప్పనిసరిగా కొనసాగాలి. వ్యాధి లేదా మహమ్మారి పరిస్థితుల్లో ఈపీఎఫ్ ఉపసంహరణ విషయంలో పెద్దగా మార్పులు లేవు. 3 నెలల ప్రాథమిక జీతం, డియర్నెస్ అలవెన్స్ లేదా ఈపీఎఫ్ బ్యాలెన్స్లో 75% ఏది తక్కువైతే విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ఈ విధానం ఇప్పుడు EPFO 3.0 కింద ఒకే విధమైన ప్రమాణాలతో అమలవుతుంది. ప్రకృతి వైపరీత్యాల సందర్భంలో గతంలోనూ 5,000 లేదా ఉద్యోగి సహకారంలో 50% వరకే ఉపసంహరణకు అవకాశం ఉండేది. ఇప్పుడు అన్ని పాక్షిక ఉపసంహరణల మాదిరిగానే కనీసం 12 నెలల సేవాకాలం తప్పనిసరిగా ఉండాలి. వైద్య చికిత్స కోసం ఈపీఎఫ్ ఉపసంహరణ నిబంధనలు యథాతథంగా కొనసాగుతున్నాయి. సభ్యుడు లేదా కుటుంబ సభ్యుల చికిత్స కోసం 6 నెలల జీతం, డిఎన్ఎస్ అలవెన్స్ లేదా ఉద్యోగి సహకారం ఏది తక్కువైతే అది ఉపసంహరించుకోవచ్చు. అయితే దీనికి ఇప్పుడు కనీసం ఏడాది పాటు సర్వీస్ చేసి ఉండాలి. విద్య, వివాహం కోసం ఉపసంహరణలో సడలింపులు ఇచ్చారు. గతంలో 7 ఏళ్ల సభ్యత్వం తర్వాత పరిమిత సార్లు మాత్రమే ఉపసంహరణకు అవకాశం ఉండేది. ఇప్పుడు విద్య కోసం 10 సార్లు, వివాహ ఖర్చుల కోసం 5 సార్లు ఈపీఎఫ్ నుంచి డబ్బు తీసుకునే వీలుంది. ఇల్లు కొనడం, నిర్మించడం లేదా ఫ్లాట్ కొనుగోలు చేయడం కోసం ఇప్పుడు కనీస సేవా కాలాన్ని 12 నెలలకు తగ్గించారు. గతంలో 24, 36 నెలల సేవ అవసరం ఉండేది. గృహ గృహ మెరుగుదలలు, మార్పులు, అలాగే గృహ రుణ చెల్లింపుల కోసం ఉపసంహరణ నిబంధనలు కొనసాగుతూనే మొత్తం ప్రక్రియను డిజిటల్గా మరింత వేగవంతం చేశారు. మొత్తంగా EPFO 3.0 కింద తీసుకొచ్చిన ఈ కొత్త నియమాలు ఉద్యోగులకు ఆర్థిక అవసరాల సమయంలో స్పష్టమైన, సరళమైన, సమానమైన ఉపసంహరణ విధానాన్ని అందించడమే లక్ష్యంగా ఉన్నాయి. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.